టూరిస్టులకు ఆ నమ్మకాన్ని కల్పించాలి. కానీ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇటు ఎవరైతే వారి పార్టీకి వ్యతిరేకంగా ఎదుగుతూ ఉంటారో, వారికి చెప్పింది వినరో వాళ్ళపైన ఈడీ ఈడీ రైడ్లు, సిబిఐ, సిఐడీలు ఇవి చేసే ఏదైతే శ్రద్ధ ఉందో ఎందుకు అక్కడ ఉన్నటువంటి పర్యాటకులపైన, ప్రాంతం పైన పెట్టలేదు? అది ఆ నిర్లక్ష్యం వల్లనే, పూర్తి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఇప్పుడు అక్కడ ఘటన జరిగింది, మళ్ళీ ఉగ్రవాదులు దేశంలోకి ఎంటర్ అవుతున్నారన్న ఒక క్వశ్చన్, ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో వ్యక్తమవుతుంది. దీన్ని మనం ఏ రకంగా చూడొచ్చు?
పూర్తిగా సమర్థనీయం సంపత్ మీరు చెప్పింది. ఎందుకంటే మొదటి నాడు నేను కొంచెం కొంచెం తక్కువ మాట్లాడాను. రెండో రోజు నుంచి విషయం అర్థమైన కొద్ది అంటే ప్రజలకు కూడా ఒకేసారి ఆవేశంలో ఉన్న వాడికి చెప్తే కష్టమని భద్రతా దళాల మనోస్థైర్యం దెబ్బతీయొద్దు అనుకుంటే నేను మొదటి రోజు సంఘటన జరిగిన రోజే ఒక గంట తర్వాత నేను మాట్లాడింది అంటే ఇదే చెప్పాను నేను. భద్రతా దళాల వైఫల్యం కనపడుతుంది. వంద సార్లు పిచ్చివాడి చేతిలో రాయి కావచ్చు, వందలో తొంభై తొమ్మిది సార్లు మనం వీళ్ళు రక్షించుకున్న ఒక్కసారి ఇది అజాగ్రత్తతో ఉంటే ఏం జరిగిందో అది జరిగింది అంటున్నారు. ఒక్కసారి అజాగ్రత్త ఉండడానికి వీలు లేదు. దాని తర్వాత అన్ని వచ్చినాయి. నేను చెప్పింది కేవలం స్థూలంగా చెప్పిన, మిగతా తర్వాత అన్ని వాస్తవాలు అవే బయటపడుతున్నాయి కదా, నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏదైతే మన భద్రతా దళాలు చర్య తీసుకోవాల్సి ఉందో వాళ్ళు సరిగ్గా చర్య తీసుకోకుండా కదా. పహల్గాంకు నాకు అక్కడికి పోయిన వాడికి చెప్తున్నాను, ఆ వారం రోజుల ముందు వివర అనుమతి ఇచ్చారు. అంటే గమ్మత్ ఏంటంటే చాలా మంది మనకు మీడియాలో మాట్లాడుతున్న వాళ్ళు కూడా అసలు రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతలు వాళ్ళకి కేంద్ర ప్రభుత్వంలో వెళ్ళి తెలియదు సమస్య. చాలా మంది అట్లా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు మొదటి రోజు, రెండో రోజు. మనం అందరం చెప్పేది కోటేశ్వరరావు గారు మేము అందరం చెప్పిన తర్వాత అర్థమవుతుంది అది కేంద్ర పాలిత ప్రాంతము, శాంతి భద్రతలతో సహా. నేను ఎప్పుడు చెప్తుంటాను ఢిల్లీ గురించి కానీ కేంద్ర పాలిత ప్రాంతాలు ఏవైనా మున్సిపాలిటీకి ఎక్కువ, రాష్ట్రానికి తక్కువ. వాళ్ళు కేవలం ముఖ్యమంత్రులు ఉంటున్నారు అంతే తప్ప మిగతా వ్యవహారం లా అండ్ ఆర్డర్ కానీ అంతా లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలో ఉంటుంది. మరి వైఫల్యం ఎవరిది? సైన్యం వాళ్ళ చేతిలో ఉన్నది, పోలీసు వాళ్ళ చేతిలో ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వం వైఫల్యం కాదా? ఇప్పుడు అంటూ అంటుంటే ఏమైందంటే ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కొందరు అనుకుంటున్నారు. ప్రభుత్వం వ్యతిరేకంగా కాదు, వాస్తవాలు చెప్తున్నాం. వాస్తవాలు అర్థం చేసుకుంటే మంచిదే, లేకపోతే మీ కర్మ. బుల్డోజ్ చేసుకుంటే ఇట్లే పోతా అంటారు అంటారు, ఇంత ఇంకా అంత నష్టం అయిపోతుంది. అంటే ఏం దాడులు జరుగుతలేవా? ఇంతకు ముందు దాడులు జరిగి ఇప్పుడు జరుగుతలేవా? ఒక్క మాట చెప్తాను సార్ సంపత్, ఈ పానిక్ సిచ్యువేషన్ ఇంకా మెయింటైన్ చేయకండి, పానిక్ సిచ్యువేషన్ పెంచకండి, మెయింటైన్ చేసిన తర్వాత పెంచకండి, దీన్ని తగ్గించే ప్రయత్నం చేయండి. శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం ఎప్పటికి ఉండదు. What next చెప్పి నేను ముగిస్తాను. ఇవాళ జమ్మూ కాశ్మీర్ లో టూరిజం మళ్ళీ పునరిల్లిపోయింది. కానీ కొందరు ధైర్యంగా ఏమంటున్నారంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు నా మిత్రులు చాలా మంది, మా మెదక్ జిల్లా నుంచి దాదాపు ఎనభై తొంభై మంది పోయి చూసుకుంటున్నారు, బ్రహ్మాండంగా చూసి వస్తున్నారు. వాళ్ళు ధైర్యంగా అయింది అయింది, మళ్ళా జరగాలని ఏమున్నది, మేము చూసి వస్తామంటున్నారు. ఇప్పుడు కూడా నేనేమంటున్నానంటే వాళ్ళకి ఆ ధైర్యాన్ని ఇవ్వండి, ఆ స్థైర్యాన్ని ఇవ్వండి, మన దీన్ని చిలువ చిలువలు పలువలు చేసి ఎక్కువ దాన్ని పెంచ పెంచకండి. రెండోది అమర్నాథ్ యాత్ర మూడో తారీఖు మొదలవుతుంది. మనకు మానస సరోవర యాత్ర ఈ ఈ జూన్ నెల నుంచే మొదలవుతుంది.
బ్రహ్మాండంగా పోయినా పోయి రానియండి, వాళ్ళకి భరోసా ఇవ్వండి, మేము ఉన్నాం అని ధైర్యం ఇవ్వండి. లేకపోతే ఏమైందంటే నిజంగా అంటే నేను అక్కడ ఉపాధి పోతుందని దాంట్లో మనకు అభ అభద్రతా భావం కల్పించి కశ్మీర్ను మళ్ళొక నాలుగు సంవత్సరాలు ప్రజలకు దూరం చేయకండి, దీన్ని కంటిన్యూ చేయండి. ఈ ఒక్క సంఘటన జరిగింది, మరింత జాగ్రత్తగా ఉందాం. ఒకసారి మోకాలు పగిలిన తర్వాత బొప్పి కట్టిన తర్వాత మనం అంతకంటే జాగ్రత్తగా ఉండం. కాలు జారింది పదిసార్లు జారించుకుంటామా? కాదు కదా. కాలు జారకుండా ఎట్లా జాగ్రత్తగా అడుగు చూడాలి. ఇప్పుడు అది విడిచిపెట్టి ఈ ఉద్రిక్తత పెంచేసి యుద్ధం రేపు వస్తుందా ఇవాళ వస్తుందా? నన్ను ఒక ఛానల్ ఆయన ఏం చెప్పిండంటే, సార్ సార్ ఒక గంటలో రెడీ ఉండండి సార్, సర్జికల్ సర్జికల్ స్ట్రైక్ మొదలవుతుందంటే మీరు రావాలన్నాడు. ఏం కాదు బాబు, గంట కాదు రేపటి దాకా కూడా ఏం కాదన్న అంటే నేను భరోసా, సైన్యం గురించి నాకేం తెలుసు, కానీ అట్లాగా సమస్య అంటే అంత తొందరపడుతున్నాం. ఒక సామెత ఉంది సంపత్ మనకు ఉర్దూలో, ముల్జిం సుస్త్ గవాయ్ సుస్త్. ముల్జిం సుస్త్ అంటే ముల్జిం ఏమో మన జబ్బు పడ్డాడట, అంటే ఎవడైతే ముద్ద అయినాడో వాడు జబ్బు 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 పడ్డాడు. గవాయ్ అంటే సాక్ష్యం ఇచ్చేవాడేమో సుస్త్ అంటే చాలా యాక్టివ్ ఉన్నాడట, వానికంటే వాడు మొదలు కోర్టుకొచ్చి కూర్చున్నాడు. ఇదే అట్లా మన మీడియా కూడా చేస్తున్న పని. ప్రభుత్వం ఏం చేస్తుందో సరిగ్గా తెలుసుకుంటలేరు, దాన్ని సరిగ్గా ప్రజలకు అందించాల్సిన మీడియాను. అందుకనే శ్రీశ్రీ గారు ఆనాడు విషపుత్రికలు అన్నాడు. ఇంతకుముందు పత్రికల గురించి మన కోటేశ్వరరావు గారు చెప్తే విషపుత్రికలు పెరిగినాయి ఇప్పుడు, ఒక్కటి రెండు కావు. అసలు మీడియా అంటేనే చెప్తాను, మన రేవంత్ రెడ్డి ఒక మాట అన్నారు, గొట్టం పట్టుకున్న వాడు ప్రతి వాడు మీడియా ఉంటారు. నిజంగా వందలాది మంది వస్తున్నారు. మేము సీనియర్ జర్నలిస్ట్ గా నేనేమంటున్నానంటే ఒక మాట రాయడానికి కూడా మనం చాలా సమయం పాటించేవాళ్ళం. యుద్ధ సమయంలో కానీ లేకపోతే మత కలహాల సమయంలో కానీ చాలా సమయం పాటించేవాళ్ళం. అసలు హద్దు ఆపు అదుపు లేకుండా పోతుంది కదా. నేను సోషల్ మీడియా నిందిస్తాను, సోషల్ మీడియా నేను చూడ పీడపోయింది లేదు, చూడకపోతే లేదు. కానీ మెయిన్ మీడియా చూస్తాం కదా, వద్దన్న చూడాల్సి వస్తుంది. ఇప్పుడు మీతో మాట్లాడాలి నేను, మెయిన్ మీడియా ఏం జరుగుతుందో చూడాలన్నా చూడొద్దా నేను? దానికోసం చూస్తుంటే మెయిన్ మీడియా అంతకంటే ఎక్కువ చెడిపోయింది. ఒక సామెత ఉంది, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు కదా. ఇప్పుడు మన మెయిన్ మీడియా ఆవు అయితే దూడ గట్టున మేయదని దూడలేమో సోషల్ మీడియా. మరి వాళ్ళు ఎందుకు దూడ ఘటన వేస్తారు? వాళ్ళు కూడా చేలో మేస్తారు, విధ్వంసం సృష్టిస్తారు. అందుకని ఇప్పుడు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది, మన ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన అవాకులు చవాకులు పేలకండి, నెంబర్ వన్. ఆవేశ కావేశాలు రెచ్చగొట్టకండి. ఈ ఈ స్థితిలో మనం సంయమనం పాటించాలి. సంయమనం అంటే చేతగాని తనం కాదు. మళ్ళీ ఒక మాట, ఒక ఆయన నన్ను ప్రశ్నించిన పోతున్న ఒక కాలరు, సార్ సార్ మీరు ఇట్లా అంటున్నారు ఎట్లా అన్నారు. అవునాయా? నేనంటా మంచితనం చేతగానితనం కాదు, కావద్దు కూడా. నేను స్పష్టంగా చెప్తున్నా, మంచితనం చేతగానితనం కావద్దు, సంయమనం కూడా చేతగానితనం కాదు. సంయమనం పాటిస్తే వాడే తొందరపడతాడు, వాడే బోల్తా పడతాడు నేను అంటున్నాను. చూస్తున్నాం కదా, మనం యుద్ధం మొదలు పెట్టక ముందే పాకిస్తాన్ వాడు చాలా మంది పెట్టిండు, మనకన్నా ఎక్కువ చర్యలు తీసుకున్నాడు. మనం నీళ్ళు ఆపినామని నీళ్ళు ఆపలే, కానీ వాడికి విమానాలు ఆపిండు, విమానాలు పైనుంచి పోనిస్తలేడు. మొదలైంది కదా. వాడిని తప్పు చేద్దాం, ఎప్పుడు కూడా ఎదుటి వాడిని తప్పు చేయించే ప్రయత్నం చేయాలి, కానీ మనం తప్పులో ఇరుక్కోకూడదు. కొంచెం ఆగితే, ఒక మాట ఆగితే వాడు బయటపడతాడు. అందుకనే ఆలోచించి మాట్లాడమన్నారు, మాట్లాడి ఆలోచించమనిలే. ఇవాళ మాట్లాడి ఆలోచిస్తుంది ప్రభుత్వం చేస్తున్న పని, మాట్లాడి ఆలోచిస్తుంది. ప్రతిపక్షాలు కానీ వీళ్ళందరూ చాలా నిజంగా మనం మేమిద్దరం కొంచెం ఆశపడుతున్నాం, నేను కోటేశ్వరరావు గారు, కానీ ప్రతిపక్షాలు ఇప్పటికి కూడా ప్రభుత్వంతో కలిసి ఉన్నామంటున్నారు. ఓవైసీ లాంటి వాడు కూడా మంచోడు అంటలేను, ఓవైసీ లాంటి వాడు కూడా ఇవాళ ప్రభుత్వం ఏ చర్య తీసుకుంటే ఆ చర్యకు సిద్ధం అంటున్నాడు. ఎందుకంటే వాడు డిఫెన్స్ లో పడ్డాడు. డిఫెన్స్ లో పడ్డామని అఫెన్స్ లో పడేస్తామా? ఇంతకుముందు క్వశ్చన్ చెప్పారు కదా ఆ మహిళ సంగతి, ఆ కుటుంబ సభ్యులు ఏం చేద్దాం? గతంలో నక్సలైట్ విషయంలో కూడా అదే చేసింది ప్రభుత్వం. కానీ జ్ఞానానికి వచ్చి వాళ్ళని జనజీవన సంస్థలు కలపడానికి రండి బిడ్డ అని వాళ్ళతో విజ్ఞప్తి చేయడం, వాళ్ళ కుండలు బిందెలు చూపించారు, ఇంత పేదరికంలో బతుకుతున్నారు, మీ తల్లిదండ్రులు మీరు కలుసుకోండి అని సెంటిమెంట్ ఉపయోగించింది. ఇప్పుడు ఇక్కడ మా పని చేయరాదు అంటే తీవ్రవాదులకు సెంటిమెంట్ ఉపయోగించండి, సెంటిమెంట్ ఉపయోగించి వాళ్ళందరినీ వెనుక రప్పించండి. నిజంగా కొందరు కరడుగట్టిన తీవ్రవాదులకు ఇవన్నీ పనికిరావు. పెళ్ళాం పిల్లడు ఉంటే ఎవరికి ఉండదు, తమ్ముడు ఉండదు, తండ్రి ఉండడు, ఎవడు ఉండడు. కానీ అటువంటి వాళ్ళని మీరు ఎన్కౌంటర్ కూడా వాళ్ళని బయట పెట్టాలి, వాళ్ళని వాళ్ళ మూలాలు వెతకాలి, పాకిస్తాన్ లో ఉన్నదాన్ని నిరూపించాలి. దాని ద్వారా పాకిస్తాన్ అంతర్జాతీయంగా ఉగ్రవాద దేశంగా ప్రకటించినట్టు చేద్దాం మనం. ఇంకోటి, పాకిస్తాన్ కూడా ఈ మధ్యన ఒక ఆ నిన్న ఒక పిలిపించింది, దాన్ని అంగీకరిస్తున్నాను అన్నట్టు. మధ్యవర్తిత్వంతో ఈ మొత్తం సంఘటన పట్ల ఇండియా చేయొద్దు, పాకిస్తాన్ చేయొద్దు, స్పష్టంగా ఎవరైనా రాని అంటే దానిలో కొంత చాలా ఇబ్బంది ఉంటది, ఐక్యరాజ్య సమితి దాకా పోనటువంటి అవసరం లేదు. ఒక ఏజెన్సీ అంటున్నాం, వాడు చేయలేదని వాడు అంటున్నాడు, చేయలేదని వాడు అంటున్నాడు సార్.
ఓకే ఓకే
సంపద సంపద గారు ఒకటే మాట కనుక చెయ్యలేదు అని వాడనడానికి, చేసిన మనం అనడానికి అనడానికి కొంత మధ్యవర్తిత్వం, అది ఎవరైనా సరే అమ్నెస్టీ ఇంటర్నేషనల్ కానీ ప్రభుత్వాలు వద్దు, పార్టీలు వద్దు, అట్లాగే దేశాలు వద్దు, చేయించమనండి. బ్రహ్మాండంగా ఉంటది కదా. వాడు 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 చెప్తే శాంటిటీ ఉంటుంది ఆ రిపోర్టుకు, వాడు చెప్తే దోషి నిలబెట్టడానికి మనకు కూడా ఒక సరైన ఆధారాలు దొరుకుతాయని విజ్ఞప్తి చేస్తూ, దయచేసి మనందరం సంయమనం పాటిద్దాం, శాంతి భద్రత రక్షించుకుందాం, మతాల మధ్య కొట్లాడక దీనికి కావద్దని నేను కోరుకుంటున్నాను.
ఇక కోటేశ్వరరావు గారు, ఏదైతే ఇది శాంతి భద్రతలకు సంబంధించిన అంశం, సున్నితమైన అంశం కాబట్టి ఈ యొక్క ఈ ఉగ్రచర్య పైన ఇప్పటికి ఏదైతే ఇటు